హలో అండి, లాస్ట్ వీడియోలో మనం అనుకున్నదే నిజమైంది. సో ఇవాళ నేను టీవీ ఆన్ చేయగానే మొన్న జరిగిన పెహల్గామ్ అటాక్లో ఆ నలుగురు ఉన్నారు కదా, సో వాళ్ళల్లో ఒకడైతే దొరికాడు. వాడి పేరు ఆసిఫ్ షేక్ అంట. సో వాడినైతే మన వాళ్ళు లేపేశారు. కొంచెం హ్యాపీగా ఉంది. ఆ మిగిలిన ముగ్గురు కూడా దొరికేస్తే కొంచెం ఇంకా హ్యాపీగా ఉంటుంది. దాంతోపాటు ఇంకో రెండు గుడ్ న్యూస్లు ఉన్నాయి. అవి చెప్పే ముందు ఇది మీకు గుర్తుందా, నేను లాస్ట్ వీడియోలో దీనికి కాయలు ఉన్నాయి రెడ్ కలర్లో, ఇవేంటో నాకు తెలియలేదండి అని నేను వీడియో చేసి పెడితే, సో చాలామంది అది బచ్చల కూర అక్క, సో అది వండుకుంటే చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది అన్నారు. ఆ తర్వాత నాకు గుర్తొచ్చింది, నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా ఇవి నేను ఆకులు అక్కడ చూశాను, ఏంటి ఇంత మందంగా సాఫ్ట్గా ఉన్నాయి, అది బచ్చల కూర నేను ఎప్పుడు చూడలేదు. సో అయితే మీరందరూ చెప్పారు కదా, ఇంక నేను ఇవాళ ఆకుకూర వండి త్రీ డేస్ అయిపోయింది. సో ఖచ్చితంగా వీక్లో రెండు సార్లు మినిమం, ఇంకా కుదిరితే ఇంకొక రెండు సార్లైనా వండుతాను. సో ఫ్రెష్గా ఉంది ఆకు, కోసుకొద్దామని చెప్పి ఇప్పుడే మా పక్క కాంపౌండ్లోకి వచ్చాను. వీటి కాయలు ఉన్నాయి కదా, వాటిని లిప్స్టిక్ కాయలు అంటారంట, నాకు తెలియదు అసలు. సో మన వాళ్ళు చెప్పారని చెప్పి నేను కూడా లిప్స్కి రాసుకున్నాను, చూపిస్తాను. అప్పటికప్పుడు ఇలా కోసి వంట చేస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అయితే ఇంకొక రెండు గుడ్ న్యూస్లు ఉన్నాయని చెప్పాను కదా, అదేంటంటే మన బీఎస్ఎఫ్ జవాన్ని పట్టుకున్నారు. ట్వంటీ సెకండ్న పహల్గామ్ అటాక్ జరిగింది కదా, సో ట్వంటీ థర్డ్న అతను పాకిస్తాన్ వాళ్ళకి దొరికాడనమాట. అతన్ని చాలా రోజులు వాళ్ళ దగ్గరే ఉంచుకున్నారు, రిటర్న్ చేయలేదు. దాదాపు ట్వంటీ వన్ డేస్ తర్వాత నిన్ననే అతన్ని వదిలిపెట్టారు. సో అదొక గుడ్ న్యూస్ అనమాట. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న బలోచిస్తాన్ ఉంది కదా, సో దాన్ని అయితే అది స్వతంత్రం ప్రకటి ప్రకటించుకుంది, దాన్ని ఒక సపరేట్ దేశంలాగా. వాళ్ళు ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి పాకిస్తాన్కి గొడవ జరిగింది కదా, సో ఈ సందెట్లో సడేమి అలాగా వాళ్ళు కూడా వాళ్ళ పాకిస్తాన్ ఆర్మీ మీద తిరుగుబడి వాళ్ళని బాంబులు పెట్టి పేల్చేసి ఏదో రకంగా వాళ్ళని వాళ్ళు మేము రిపబ్లిక్ స్వాతంత్రం వచ్చేసిందని చెప్పి ప్రకటించుకున్నారు. బట్ ఇది పాకిస్తాన్కి చాలా పెద్ద దెబ్బ అనమాట. బలోచిస్తాన్ కనుక విడిపోతే పాకిస్తాన్ నుండి అది ఇంకా వీక్ అయిపోద్ది. ఇప్పటికే ఫినాన్షియల్గా చాలా చాలా స్ట్రగుల్స్లో ఉన్నారు పాకిస్తాన్ మొత్తం. ఇక ఇది సపరేట్ అయిపోయిందంటే ఇంకా పాకిస్తాన్ దేనికి పనికిరాదు, మనకు కావాల్సింది కూడా అదే. ఇప్పుడు అసలు ఏ మొహం పెట్టుకొని ఇండస్ వాటర్ ట్రీటీని, అంటే వాళ్ళకి మనం నీళ్ళు ఆపేసాం కదా, ఆ వాటర్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తుంది. ఆ వాటర్ ఇవ్వకపోతే మీ రక్తం పారిస్తామని చెప్పి పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ చేశారు. నిజంగా అసలు వాళ్ళకి మన ప్రాణాలు తీసేసే హక్కు లేదు, అలా వాటర్ అడిగే హక్కు లేదు. ఏప్రిల్ ట్వంటీ సెకండ్న ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో అప్పటి నుంచి కూడా అసలు డిఫెన్స్లో ఉన్న ఎవ్వరికి కూడా సరిగ్గా నిద్ర తిండి లేదండి. ఎలా డ్యూటీలు చేస్తున్నారంటే మామూలుగానే వాళ్ళ డ్యూటీస్ చాలా టఫ్గా ఉంటాయి. ఇంకా ఇది జరిగిన తర్వాత అసలు వాళ్ళకి సరిగ్గా కూర్చొని కూర్చోవడానికి కూడా టైం దొరకట్లేదు. సో అక్కడ బచ్చల కూర కొయ్యగానే ఈ పక్కకు వచ్చాను. ఇవి ఇక్కడ మల్లెపూలు ఉన్నాయి, ఎవరు కొయ్యలేదనుకుంటా. సో ఈవినింగ్కి మొగ్గలు ఉన్నాయి, అలాగే విచ్చులుకున్న పువ్వులు కూడా ఉన్నాయి. కాంపౌండ్లో ఎన్ని మొక్కలు ఉంటాయోనండి. ఖచ్చితంగా నేను వెళ్ళేలోపు ఇక్కడ ఒక వీడియో చేస్తాను, ఎన్ని మొక్కలు ఉన్నాయో మీకు చూపిస్తాను. నాకు తెలిసి అంటే రాజస్థాన్లో ఉన్నప్పుడు కానీ, తర్వాత నేను జమ్మూలో ఉన్నప్పుడు కూడా ఇన్ని మొక్కలు నేను చూడలేదు, మొదటిసారి అనమాట. చాలా యూస్ఫుల్ మొక్కలు ఉన్నాయి ఇక్కడ. అలాగే పక్కన కరివేపాకు కూడా కోసుకుంటున్నాను. అయితే ఈ మూడు గుడ్ న్యూస్లు విన్నారు కదా. సో విన్ ఇందులో నేను మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఈ ట్వంటీ వన్ డేస్ కూడా ఆ బిఎస్ఎఫ్ జవాన్ని పట్టుకున్నాక వాళ్ళ వైఫ్ పాపం తను ప్రెగ్నెంట్ అంట, సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్, ఆల్రెడీ ఒక సెవెన్ ఇయర్స్ బాబు కూడా ఉన్నాడు. ఆమె వాళ్ళది వెస్ట్ బెంగాల్. సో అక్కడి నుంచి ఇంకా వాళ్ళ ఆయన్ని పంజాబ్ దగ్గర పట్టుకున్నారు. ఆ పంజాబ్ దగ్గర పాకిస్తాన్కి పంజాబ్కి బోర్డర్లో పొలాలు ఉంటాయండి. నేను ఆల్రెడీ అటారీ వాగా బోర్డర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చూసాను అనమాట. సో అక్కడ ఆ బోర్డర్ని కాపు కాస్తూ ఉంటారు. బిఎస్ఎఫ్ అంటే అదే బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్. వాళ్ళు ఇంటర్నేషనల్ బోర్డర్స్ అన్నిటి దగ్గర సెక్యూరిటీ ఉంటారు. బట్ ఏంటంటే ఆ రోజు ఏదో ఎండగా ఉందని చెప్పి కొంచెం నీడ కోసం అని ఒక ఒక టెన్ మీటర్స్ ట్వంటీ మీటర్స్ ముందుకెళ్తే అది పాకిస్తాన్లోకి వచ్చేసింది ఆ ప్లేస్. సో అతన్ని వెంటనే పట్టుకొని తీసుకెళ్ళి జైల్లో పెట్టేశారు. అది కూడా అతన్ని కళ్ళకు గంతలు కట్టేసి అప్పటికప్పుడు మీడియాకి అతని ఫొటోస్ కూడా చూపించేశారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా ప్యానిక్ అయిపోయి పాపం చాలా బాధపడ్డారంట. అలాగే ఒకటి రెండు రోజులు కూడా కాదు, మన వాళ్ళు కూడా ఇంకా ఈ వేడి మీద ఉన్నారు కదా, వెంటనే విడిపించండి అని గట్టిగా ఏం చెప్పలేదంట. వాళ్ళు ఎందుకు వదలరో చూద్దాం అన్నట్టుగా మన వాళ్ళు కూడా కొంచెం సైలెంట్గా ఉన్నారు. ట్వంటీ వన్ డేస్ కూడా అతనికి అంటే ఫిజికల్గా టార్చర్ చేయలేదు, కొట్టలేదు, బట్ మానసికంగా హింసించారంటండి పాపం. ట్వంటీ వన్ డేస్ కూడా బ్రష్ చేసుకోనీయకుండా, అలాగే నిద్రపోనీయకుండా, నిద్రపోతే లేపేసేవాళ్ళంట, అస్సలు నిద్రపోనిచ్చేవాళ్ళు కాదంట. ఇది కొట్టడం కన్నా పెద్ద టార్చర్ అనమాట. మనిషి తిండి లేకపోయినా ఉండగలడు కానీ నిద్రపోకుండా ఉండలేడు కదండి. సో ఇదొక ఇదొక రకమైన టార్చరు. బ్రష్ చేయనీయకుండా, పడుకోనీయకుండా, అట్లాగే సరిగ్గా తిండి కూడా పెట్టకుండా అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడారంట, ఎలా పడితే అలా తిడుతూ. దాంతోపాటు అతని దగ్గర మొబైల్ ఉందేమో అని చెక్ చేశారంట, ఏమన్నా కాంటాక్ట్స్ చెప్పమని అడిగారంట. అట్లాగే మీరు బిఎస్ఎఫ్ వాళ్ళు ఎంతమంది ఉంటారు ఏంటి అని ఇన్ఫర్మేషన్ లాగడానికి చాలా గట్టిగా ట్రై చేశారు అతని దగ్గర నుంచి. బట్ నీకు తెలిసిందే కదా, మన వాళ్ళకి దేశం మీద ప్రేమ చాలా ఎక్కువ ఉంటుంది. కొట్టినా ఏం చేసినా కూడా ఏమీ చెప్పరు వాళ్ళు. ఇక పంజాబ్ బోర్డర్ దగ్గర వాళ్ళ హస్బెండ్ని పట్టుకున్నారని తెలియగానే తను ప్రెగ్నెంట్ అయినా కూడా అప్పటికప్పుడు బెంగాల్ నుంచి బయలుదేరి చండీగఢ్ వెళ్ళిందంట. సో అక్కడ ఆఫీషియల్స్ని కలవడానికి. బట్ మన వాళ్ళు మట్టుకి కొన్ని రోజులు సైలెంట్గానే ఊరుకున్నారు. యాక్చువల్గా ఇలా తెలిసి తెలియక బోర్డర్స్ దాటేసినప్పుడల్లా ఎవ్రీ డే మనకి అక్కడ బోర్డర్ దగ్గర అటారీ వాగా బోర్డర్ దగ్గర పెరేడ్ జరుగుతుంది కదా ఈవినింగ్ టైంలో. సో అప్పుడు అలా తెలియక మారిపోయిన వాళ్ళందరినీ అక్కడ ఎక్స్చేంజ్ చేసుకుంటారంట. సో ఇది పెద్ద సీరియస్ విషయం కాదు, కానీ ఏదైతే పహల్గామ్ అటాక్ జరిగింది కదా ఆ వెరీ నెక్స్ట్ డే జరగడం వల్ల ఇది బాగా సెన్సేషన్ అయిపోయింది. బట్ ఎవరు ఎలా ఉన్నా కానీ ఆ వైఫ్ పరిస్థితి మాత్రం నిజంగా చాలా భయంగా ఉంటుంది కదండి. సో ముందు రోజు అలా జరిగింది కాబట్టి ఆ తర్వాత రోజే ఇలా అవ్వడం వల్ల ఆ అమ్మాయి చాలా ప్యానిక్ అయిపోయి ఉంటుంది. కానీ అంత బాధలో కూడా తను కొన్ని విషయాలు బాగా హ్యాండిల్ చేసింది. మామూలుగా అయితే మీడియా వాళ్ళు బాగా ఫోకస్ చేసి వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళి రకరకాల క్వశ్చన్స్ వేసి వాళ్ళ ఫ్యామిలీని కొంచెం ఇబ్బంది పెడతారు, సోషల్ మీడియాకి బాగా ఎక్స్పోజ్ చేసేస్తారు. సో అలా అమ్మాయి అసలు ఏ సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఎక్కడ కూడా మాట్లాడడం, మైక్ తీసుకొని అలా ఏం చెప్పలేదు. తను కూడా చాలా ఓపికగా శాంతంగా ఉంది. సో మన గవర్నమెంట్ మీద నమ్మకం పెట్టుకొని, సరే మనమంటే తట్టుకోగలమండి, కానీ వాళ్ళ సెవెన్ ఇయర్స్ బాబు కూడా తను వెంటే పెట్టుకెళ్ళిందంట. సెవెన్ ఇయర్స్ బాబు కంటే ఊహ తెలుస్తుంది. సో వాళ్ళ నాన్నని అలా మీడియాలో చూపించేసరికి ఆ బాబు ఎంత మానసికంగా చాలా బాధపడి ఉంటాడు కదా. సో అలాంటివి మనము దృష్టిలో పెట్టుకొని మన లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ చాలా చిన్నవి అనుకోవాలి. చాలామంది ఆడవాళ్ళు, అంటే అందరినీ అనట్లేదు, కొంతమంది లైఫ్ అంతా పీస్ఫుల్గా ఉన్నా కూడా హ్యాపీగా సీరియల్స్ చూస్తూ ఫ్యామిలీకి దగ్గరగా ఉంటూ కావాల్సినప్పుడల్లా బయటకు వెళ్తూ హస్బెండ్తో ఉంటూ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఏదో ఒక కొత్త ప్రాబ్లమ్స్ని వెతుక్కొని వాటి ద్వారా ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటప్పుడు అసలు ఈ అమ్మాయి పరిస్థితి ఊహించుకుంటే మనం, ఆ అమ్మాయి ఎంత స్ట్రాంగ్గా నిలబడింది, లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ కదా. హస్బెండ్ అంటే మరి ఏంటి, తను వచ్చే వరకు మామూలుగా ఆఫీస్కి వెళ్ళి ఒక అరగంట లేటుగా వస్తేనే మనం టెన్షన్ పడిపోతాము. అలాంటిది అమ్మాయి అంత స్ట్రాంగ్గా గట్టిగా నిలబడింది. మనం చాలా నేర్చుకోవాలి తన దగ్గర నుంచి చూసి. అలాగే ఇంకొక సిచ్యువేషన్ చెప్తాను నేను. రాజస్థాన్లో మేము వెళ్ళినప్పుడు మా పక్కన ఒక హర్యానా వాళ్ళు ఉండేవాళ్ళు. అయితే అతను వాళ్ళ హస్బెండ్ సమ్ టూ డేస్ క్యాంప్కి బయటకు వెళ్ళారనమాట. అయితే ఆ అమ్మాయికి కాల్ చేసి సడన్గా నా పాస్బుక్లో అకౌంట్ నెంబర్ చూసి చెప్పు అని అడిగారు. తనకేదో సంథింగ్ మనీ అవసరమైంది. ఈ అమ్మాయికి ఫోన్పే చేయడం అవేమి రావన్నమాట. అయితే వేరే వాళ్ళు ఎవరో డబ్బులు వేస్తా అని చెప్పారు, కానీ వాళ్ళ దగ్గర ఫోన్పే లేదు, వాళ్ళ అకౌంట్ నెంబర్ అడిగారు. సో తన తన వైఫ్కి కాల్ చేసి తన అకౌంట్ నెంబర్ చెప్పనగానే తను కంగారు కంగారుగా పరిగెత్తుకుంటూ మా క్వార్టర్లోకి వచ్చింది. నన్ను ఒకసారి అర్జెంటుగా రా అని పిలిస్తే వెళ్ళాను. ఏంటా అని చూస్తే తనకి ఆ పాస్బుక్లో అకౌంట్ నెంబర్ ఎక్కడుందో తెలియలేదంట. నేనైతే చాలా షాక్ అయిపోయాను అసలు. ఈ రోజుల్లో ఇలా ఎవరు ఉంటున్నారు, ఇంత పట్టించుకోకుండా, మరీ ఈ మాత్రం తెలియకుండా. సరే ఒకవేళ చదువుకోలేదు అనుకున్నా కూడా బట్ అవన్నీ అవైతే బేసిక్ థింగ్స్ కదా, మామూలుగా ఐడియా ఉంటుంది. తను ఏంటంటే గుడ్డిగా అన్నీ హస్బెండ్ చూసుకుంటాడు, మనకేం సంబంధం ఉండదులే, జస్ట్ మన పని ఇంట్లో పని చేసుకుని పిల్లల్ని చూసుకుంటే చాలులే అని ఇలాగే ఉండేదన్నమాట తన మెంటాలిటీ. నేను అక్కడ ఉన్నన్ని రోజులు కూడా తన్ని ఏదో రకంగా కొంచెం నువ్వు అన్నీ నేర్చుకో, తెలుసుకో, అంత ఏమీ పట్టినట్టు ఉండకూడదు అని ఎలా మోటివేట్ చేస్తూ ఉండేదాన్ని. బట్ ఏమో తను అంత సీరియస్గా తీసుకునేది కాదు. బట్ ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు లేరనుకోండి, బట్ ఎక్కడో కొంతమంది ఉంటారు. అందులో మన ఫౌజీ ఉమెన్ అంటే ఇంకా మనం కొంచెం అన్నీ తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి. సో అందుకే చెప్తున్నాను, ఒకవేళ మన హౌస్ వైఫ్స్లో ఎవరైనా కూడా అన్నీ హస్బెండే చూసుకుంటారు, మనకేం సంబంధం లేదు, మనకేం అక్కర్లేదు అని అనుకోకుండా బట్ అన్నీ తెలుసుకుని ఉంటే మంచిదని నా అభిప్రాయం. సో నా వీడియోస్ ద్వారా మీకు ఏ ఎంతో కొంచెం ఏదో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుందని అనుకుంటున్నాను. కొంతమంది ఎందుకక్క ఇలా కుకింగ్ చేస్తూ ఇలా వీడియోస్ పెడుతున్నారు, డైరెక్ట్గా మాట్లాడండి అని అడుగుతున్నారు. సో మీలో ఒకవేళ ఎవరైనా అలా సజెస్ట్ చేస్తే చూద్దాము. ఇది క్యారెట్, బీట్రూట్, ఉసిరికాయ మూడు కలిపి నెక్స్ట్ డే కోసం జ్యూస్ చేస్తున్నాను. సో అప్పటికప్పుడు చేయాలంటే టైం కుదరట్లేదు, అందుకని ముందు రోజు చేసేసి ఇంకా ఫ్రీజర్లో పెట్టుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అది ఇంకొంతమందికి స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మామూలుగానే ఆడవాళ్ళకి సహనం, ధైర్యం చాలా ఎక్కువ. అందులో మనలాంటి ఆర్మీ ఫ్యామిలీ లేడీస్కి అది ఇంకొంచెం ఎక్కువే ఉంటుంది. దేవుడు ఉన్నాడు కానీ కనిపించక్కర్లేదు, అలాగే ఆర్మీ వాళ్ళు ఉన్నా వాళ్ళ గురించి అందరికీ తెలియక్కర్లేదని కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. బట్ దేవుడు ఉన్నాడు కాబట్టి వాళ్ళకి గుళ్ళు కట్టించారు. మనకు అలాంటి గుళ్ళు కట్టుకునే ఆస్కారం లేదు కాబట్టి మన గురించి మనమే అందరికీ చెప్పుకోవాలి. సో మన లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయో కూడా మనం అందరికీ చెప్తేనే మన వాల్యూ తెలుస్తుందని నా ఉద్దేశం. మీరేమంటారో కామెంట్ చేయండి. జ్యూస్ చేశాక పల్ప్ వచ్చింది కదా, సో దాన్ని బాక్స్లో పెట్టి పరాటాస్లో వేస్తాను. లేకపోతే అది ఫ్రీజర్లో క్యూబ్స్ లాగా ఫ్రీజ్ చేసుకొని ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు, మంచిది. చెప్పడం మర్చిపోయాను, ఢిల్లీలో ఉన్న ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే నైంటీ డేస్ వరకు క్లోజ్ చేసేసారు. సో ఫ్లైట్స్కి వచ్చే వాళ్ళు చూసుకొని రండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. నా వీడియో చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మళ్ళీ thank you so much అండి. అంతే ఈ వీడియో, మళ్ళీ కలుద్దాం.